లవ్ యు బాస్ పార్ట్ 18 cute love story. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? బాగా ఆకలి వేస్తుంది అని ఏదో ఒకటి వంట చేసుకుని తిందామని వంటగదిలోకి వెళ్ళాను. ఫుడ్ ఆర్డర్ చేశాను. అది తింటూ మాట్లాడుకుందాం. హా, ఇప్పుడు చెప్పు, తర్వాత ఏమైంది? నాకేం జరుగుతుందో అయితే తెలియదు. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దానిపైన ఆయిల్ వేసి వెళ్ళాను. అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళాను. నేను తిరిగి వచ్చేటప్పటికి అది పరిస్థితి. మొత్తం మంటలు అంటుకుపోయి ఉన్నాయి. నాకు అది చూసి భయం వేసింది అని చెబుతూ వెక్కి వెక్కి ఏడ్చేసింది నిహారిక. నాకు అసలు వంట చేయడం రాదు అని చెబుతూ మళ్ళీ ఏడ్చేసింది నిహారిక. నా కడుపులో చాలా ఆకలిగా ఉంది. పొద్దున్న మీరు వెళ్ళినప్పటి నుంచి నేను ఏమీ తినలేదు. ఆకలికి తట్టుకోలేక నేను ఈ పని చేశాను. తప్పు నాదే. ఇంత భయంకరంగా యాక్సిడెంట్ అవుతుంది అని నేను ఊహించలేదు. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెబుతూ బోరుమని ఏడ్చేసింది నిహారిక. నీకు వంట రాదు అన్న విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు అని, ఆ విషయం చెప్తే మీరు నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తారేమో అని భయంతో చెప్పలేదు. నేను ఇదివరకే చెప్పాను కదా, నువ్వు ఎంతకాలమైనా ఇక్కడ ఉండవచ్చు. ఎందుకలా మాటిమాటికి అలా భావిస్తున్నావు అని నిట్టూర్చాడు జయదేవ్. నన్ను క్షమించండి జయదేవ్ గారు, నన్ను క్షమించండి అని ఏడుస్తూ చెప్పింది నిహారిక. ముందు అన్నం తిను, మాట్లాడుకుందాం. పొద్దున్న నుంచి నువ్వు ఏమీ తినలేదా? ఏమీ తినలేదు అని తలను అడ్డంగా ఊపింది నిహారిక. అమాయకంగా ఇద్దరు అన్నం తినటం కంప్లీట్ చేశారు. ఆకలి తీరిందా? ఆ, పర్వాలేదు, తీరింది. తెచ్చిన పార్సిల్ సరిపోయింది కదా? హా, సరిపోయింది. నేను నిన్న ఒంటరిగా వదిలి పెట్టే పరిస్థితి లేదు. నిన్ను ఇంట్లో వదిలేస్తే ఒంటరిగా ఏం చేసుకుంటావో కూడా నాకు అర్థం కావటం లేదు. నా కొత్త వెబ్ సిరీస్ ప్రాజెక్టు వచ్చింది కదా, వచ్చే వారం దాని షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. నిన్ను నాతో పాటు తీసుకువెళ్తాను. నీకు ఏమీ కాకుండా చూసుకుంటాను. ఈవేళ ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో. నిన్ను నేను అస్సలు ఇంకా ఒంటరిగా వదిలిపెట్టను. నాతో పాటే ఉండు. మరి మీ ఫ్యాన్స్ మిమ్మల్ని నన్ను అలా చూస్తే మన రిలేషన్షిప్ తప్పుగా అనుకుంటారు కదా అని తన సందేహాన్ని తెలిపింది నిహారిక. నువ్వు దాని విషయంలో దిగులు పడకు, నేను అవన్నీ ఆలోచించుకొని ఉన్నాను అని సమాధానమిచ్చాడు జయదేవ్. జైపూర్లో హరి వాళ్ళ మాన్సన్. హరి సోఫాలో కూర్చొని ఉన్నాడు. అతని ఎదురుగా కూర్చొని ఉన్నాడు డిటెక్టివ్ గురు. డిటెక్టివ్ గురు చెప్పే విషయాలు హరి వింటున్నాడు. నిహారిక విషయంలో డిటెక్టివ్ గురుని హరి నియమించాడు. తన ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన డిటెక్టివ్ గురు హరికి తన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వివరిస్తున్నాడు. యువరాణి గారు దేశం వదిలి పారిపోయిందని నా అనుమానం. నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ దొరికింది. అది నేను కన్ఫర్మ్ చేసుకుని మీకు చెబుతాను. డిటెక్టివ్ గురువు గారు, మీరు ఈ పని చాలా తొందరగా చెయ్యవలసి ఉంటుంది. ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోయి ఇప్పటికీ 3 నెలలు అవుతుంది. ఆమెను నేను ఎలాగైనా కనిపెట్టి తీసుకురావాలి. తప్పకుండా నేను ఇది చేసి తీరుతాను. మీరు ఇంకా వెళ్ళవచ్చు. పని కొంచెం ఫాస్ట్గా చెయ్యండి. తప్పకుండా అతి తక్కువ సమయంలో మీరు నిహారిక అమ్మగారిని చూస్తారు. మీరు ఆ మాట అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. కొంచెం పని స్పీడప్ చెయ్యండి. అలాగే సార్, ఉంటాను బాయ్ అని చెప్పేసి డిటెక్టివ్ గురు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత హరి టేబుల్ పైన ఉన్న నిహారిక ఫోటోని తన చేతుల్లోకి తీసుకున్నాడు. నిహారిక, నేను నిన్ను అతి త్వరలోనే కలవబోతున్నాను. నిన్ను ఇక్కడికి మళ్ళీ తీసుకువస్తాను. మీ అమ్మా నాన్నలతో మళ్ళీ నిన్ను కలుపుతాను అని బయటకి ఆనందంగా చెప్పాడు హరి. నమ్రత, నువ్వు ఇప్పుడు ఇది వేసుకోవాలి అని చెప్పి ఒక కవర్ ఆమె చేతిలో పెట్టాడు జయదేవ్. ఏముంది ఈ కవర్లో అని సందేహంగా కనుబొమ్మలు ముడివేసి జయదేవ్ని అడిగింది నిహారిక. నీకు నువ్వే తెరిచి చూడు అని చిరునవ్వుతో చెప్పాడు జయదేవ్. నిహారిక కవర్ ఓపెన్ చేసి చూసింది. అందులో ఉన్నది బయటకు తీసింది. ఇది ఒక మెన్స్ జాకెట్. ఇది నాకు ఎందుకు అని అమాయకంగా మొహం పెట్టి అడిగింది ఆమె. మన ఇద్దరం కలిసి ఈవేళ ప్రొడక్షన్ హౌస్కి వెళ్తున్నాము. అక్కడ నా ఫ్యాన్స్కి నువ్వు అని తెలియకూడదు కదా. లేకుంటే ఇక మన బతుకు అంతే. అర్థమయ్యింది, అర్థమయ్యింది. ఇప్పుడు నన్ను అబ్బాయిలాగా యాక్ట్ చేయమంటున్నారు కదా? అవును అంటూ చిరునవ్వుతో తలను ఊపాడు జయదేవ్. ఇది ఎలా చెయ్యాలిరా దేవుడా, నా మీద తలకు మించిన భారం పడిందే. ఆడపిల్లను అయ్యి ఉండి ఎలా మగవాడిలా ఎలా నటించగలను అని ఆలోచించుకుంటూ రాయిలా నిలబడిపోయింది నమ్రత. నమ్రత, ఏమిటలా రాయిలా నిలబడిపోయావు? వెళ్ళి ఆ బట్టలు వేసుకో. ఇది నేను చెయ్యగలను అంటారా? ఇలా నువ్వు చెయ్యక తప్పదు. ఇలా నువ్వు చెయ్యకపోతే మన ఇద్దరి జీవితాలు గంగపాలు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? సరే సరే, అర్థమయ్యింది, కోప్పడకండి, వేసుకుంటాను అని చెప్పి ఆమె వాష్రూమ్కి వెళ్ళింది. అందులో ఒక జీన్స్ ప్యాంట్, ఒక టీషర్ట్, ఒక క్యాప్, మగవాళ్ళు వేసుకునే హుడీ షర్ట్స్ ఉన్నాయి. జుట్టుని ముడివేసి క్యాప్ పెట్టుకుని ఆ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యింది నిహారిక. ఒక్కసారి అద్దంలో చూసుకున్నది నిహారిక. తనకు తాను చాలా బాగుంది అని అనుకుంది. పర్ఫెక్ట్ ఫిట్ అనుకున్నది. కానీ ఇలా మారిపోయానేమిట్రా బాబు అని మళ్ళీ మనస్సులో అనుకుంటూ బయటికి వచ్చింది. జయదేవ్ ఆమెను చూసి, పర్ఫెక్ట్ ఫిట్ అన్నాడు. ఇప్పుడు మనం వెళ్ళాలి, ఇవి పట్టుకో అని చెప్పి ఆమె చేతికి కొన్ని బ్యాగ్స్ అందించాడు జయదేవ్. అసలేంటిదంతా, ఆ బ్యాగ్స్ ఏమిటి అని అడిగింది నిహారిక సందేహంగా. ఈ రోజు నుండి నువ్వు నా పర్సనల్ అసిస్టెంట్. నువ్వు ఇలాంటి పనులు చాలా చెయ్యాలి. ఇవి కొంచెం బరువుగా ఉన్నాయి, కొంచెం హెల్ప్ చేస్తారా? ఇది నువ్వు చెయ్యగలవు, రా వెళ్దాం, ఇవి నువ్వే మొయ్యాలి అని చెప్పి జయదేవ్ ఆమెను తీసుకుని బయటికి వచ్చాడు. ఇల్లు లాక్ చేసి వారి ఇద్దరు రోడ్డు మీదకి వచ్చేసరికి వాళ్ళ కోసం సత్యదేవ్ వెయిట్ చేస్తున్నాడు. నిహారికకు మగవాళ్ళ డ్రెస్ వేసుకోవడం చూసిన అతనికి గుండె జారిపోయింది. పైగా చేతుల్లో ఆమె మోస్తున్న బరువును చూసి అతను తనతో నిహారిక గురించి జయదేవ్ చెప్పిన సీక్రెట్ నిజమని నమ్మేశాడు పాపం. జయదేవ్ తనతో చెప్పింది నిజమని నిహారికకు అలా చూసేసరికి అతను కన్ఫర్మ్ చేసుకున్నాడు. అంటే నమ్రత ఆడదానిగా మారిన మగవాడు. ఈ విషయం జయదేవ్ నాతో చెప్పాడు. అందుకే ఆమెకు ఆడవాళ్ళంటే ఇష్టం, మగవాళ్ళు అంటే ఇష్టం లేదు. Bad luck Satyadev, bad luck అని జయదేవ్ తనతో అన్న మాటలు గుర్తు తెచ్చుకున్నాడు. సత్యదేవ్ మనస్సు కలావికలం అయ్యింది. గుడ్ మార్నింగ్ సత్యదేవ్ గారు అన్నది నిహారిక. హాహా గుడ్ మార్నింగ్ అని అన్నాడు సత్యదేవ్ తటాపటాయిస్తూ. ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడిగింది నిహారిక. అస్సలకే చితక బాధేసింది కదా పాపం, ఎలా ఉన్నాడా అన్న ఉద్దేశంతో కనుక్కుందామని అడిగింది నిహారిక. హా నేను బాగానే ఉన్నాను అని పైకి అన్నాడు సత్యదేవ్. నా గుండె పగిలిపోయింది, దాని నుండి రక్తం కారుతుంది, పెద్ద పెద్ద ప్రేమ పురుగులు దాన్ని కొరుక్కు తింటున్నాయి అని తన మనస్సులో ఆలోచించుకుంటున్నాడు సత్యదేవ్. సత్యదేవ్ ఇక మనం వెళ్దామా అని జయదేవ్ అతని భుజంపై చెయ్యి వేసి కదిపి అడిగాడు. హా ప్రొడక్షన్ హౌస్కే కదా, వెళ్దాం వెళ్దాం అన్నాడు సత్యదేవ్. నమ్రత నా వస్తువులన్నీ కారులో పెట్టు. జయదేవ్ నా చేత ఇంత బండ పని చేయిస్తాడని కలలో కూడా ఊహించుకోలేదు. చెయ్యక తప్పదు అని మనసులో అనుకుంది నిహారిక. జయదేవ్ చెప్పినట్లు అతని బ్యాగ్స్ అన్నీ కారులో సర్ది పెట్టేసింది నిహారిక. కొన్ని నిమిషాలు తర్వాత వాళ్ళ ప్రొడక్షన్ హౌస్కి చేరుకున్నారు. వాళ్ళు సరిగ్గా కరెక్ట్ టైంకి సెట్కి చేరుకున్నారు. నిహారిక సైలెంట్గా బెంచ్ పైన కూర్చొని జయదేవ్ ఏ విధంగా యాక్ట్ చేస్తున్నాడో చూస్తుంది. అసలుకే ఎండలు ఎక్కువ మండిపోతున్నాయి. ఎండ మండింగ్ స్వీట్ పౌరింగ్ అన్న 7/G Brindavanam colony dialogue లాగా నిహారిక వేస్తున్న జాకెట్ వల్ల ఆమెకు దిగచెమటలు కారిపోతున్నాయి. ఆమెకు చాలా అసౌకర్యంగా అనిపించింది. ఆమె వేసుకున్న డ్రెస్ వెంటనే ఆమె రెస్ట్ రూమ్కి వెళ్ళింది. ఆ డ్రెస్ తీసేసి చెమటలు కారిపోతున్న తన మొహాన్ని కడుక్కుంటుంది. సరిగ్గా ఆ సమయంలో విమల లోపలికి వచ్చింది. నిహారికను చూసి ఎవరి అమ్మాయి, చాలా అందంగా ఉంది, ఎవరై ఉంటుంది అని తన మనస్సులో అనుకున్నది. హా ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే, పొద్దున్నే చూశాను, జయదేవ్తో పాటు వచ్చింది, కానీ అబ్బాయి అనుకున్నానే, అమ్మాయా అని తన మనస్సులో అనుకొని ఆమె దగ్గరగా వెళ్ళి పక్క వాష్ బేసిన్లో చేతులు కడుక్కుంటూ హాయ్ అని నిహారికకు గ్రీట్ చేసింది విమల. నిహారిక తల తిప్పి ఆమె కేసి చూసి హలో అన్నది నవ్వుతూ. నేను నిన్ను పొద్దున్నే జయదేవ్తో చూశాను అని కనుబొమ్మలు ముడివేసి ఒక సందేహంగా మొహం పెట్టింది విమల. నా పేరు నమ్రత. నేను జయదేవ్ గారికి పర్సనల్ అసిస్టెంట్ అని తనని తాను పరిచయం చేసుకుంది నిహారిక. ఓహో, ఈమె గురించేనా వాళ్ళిద్దరూ ఆ రోజు అంతలా మాట్లాడుకున్నది అని తన మనస్సులో అనుకుంది విమల. ఆమె వేసుకున్న డ్రెస్తో ఇబ్బంది పడుతున్నట్టుగా గమనించింది విమల. నీకు ఏమైనా హెల్ప్ కావాలా? అయ్యో అవసరం లేదండి, I can manage. Okay fine bye అని చెప్పేసి విమల బయటకు వచ్చేసింది. బాయ్ అంది నిహారిక. అప్పటికే ఆమె వెళ్ళిపోయింది. ఏదో కంగారుగా కొంతసేపటికి నిహారిక వాష్రూమ్ నుండి బయటికి వచ్చి ఒక మలుపు తిరిగే దగ్గర ఆగిపోయింది. ఆమె ఆగిపోవడానికి కారణం ఇద్దరు వ్యక్తులు తన గురించి మాట్లాడుకోవడం ఆమె చెవిన పడటం. ఆ మాట్లాడుకుంటుంది ఎవరో కాదు, సత్యదేవ్ మరియు తను ఇప్పుడే రెస్ట్ రూమ్లో కలిసిన అమ్మాయి. అప్పటి ఆమె పేరు నిహారిక అని తెలియదు. వాళ్ళు నిహారిక గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. సత్యదేవ్, నేను అడిగిన ప్రశ్నకు నిజాయితీగా నువ్వు సమాధానం చెప్పాలి. ఏమిటా విషయం విమల? ఆమె పేరు విమల అన్న విషయం నిహారికకు అప్పుడే తెలిసింది. ఈ నమ్రత ఎవరు? ఆమె జయదేవ్ పర్సనల్ అసిస్టెంట్. నిజంగానా అని కోపంగా అడిగింది విమల. నువ్వు నమ్రత విషయంలో అసూయ పడుతున్నావా? ఆ మాట విని అవాక్కయ్యింది విమల. అయ్యో, నీకు ఆ సందేశం అవసరం లేదు. ఎందుకంటే నమ్రత అసలు అమ్మాయి కాదు. ఏమిటి నువ్వనేది? ఆమె అమ్మాయిగా మారిన అబ్బాయి. అబ్బాయిల మీద ద్వేషంతో ఇలా చేసింది. ఆమెకు అమ్మాయిలు అంటే ఇష్టం, అబ్బాయిలు అంటే ఇష్టం లేదు. కానీ అబ్బాయిలా ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మందు తాగి సెట్కి వచ్చావా? అయ్యో, నేను చెప్పేది నిజం. జయదేవ్ ఈ విషయం నాతో చెప్పాడు. ఓహో అవునా, సర్లే. నిహారిక ఈ మాటలు మొత్తం విన్నది. కోపంతో ఊగిపోతూ, జయదేవ్ నీ మొహాన్ని అమ్మ కూడా గుర్తుపట్టలేనంతగా కొట్టాలి. నా గురించి ఇంత బ్యాడ్గా అందరితో చెబుతావా అని తన మనస్సులో అనుకుంది Niharika. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.